అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న మీ అందరి సరికొత్త ఆలోచనలతో ముందుకు సాగాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. అలానే ఈరోజు పంచాంగ శ్రవణంలో భాగంగా ద్వాదశ రాశి కర్కాటక రాశి గురించి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు. ఈరోజు నాలుగో రాశి కర్కాటక రాశి గురించి వారి ఈ సంవత్సరం అంతా కూడా వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, అలానే రాజపూజ్యం అవమానం గురించి, అలానే ఈ సంవత్సర కాలం అంతా కూడా వారికి ఎలా ఉండబోతుందో పరిష్కార మార్గాలు కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారి గురించి అడిగారే, ఈ కర్కాటక రాశి వారికి మరి ఏ ఏ అక్షరాలు ప్రారంభాక్షరాలు వస్తాయి అని. పునర్వసు పాదం, పునర్వసు నాలుగో పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు వస్తాయి. అయితే అక్షరాలు వచ్చేప్పటికి హి హు హే హో డా డి do day do అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రారంభాక్షరాలుగా వస్తే ఖచ్చితంగా వారికి ఈ కర్కాటక రాశి అవుతుంది. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం అనేది వ్యయం 2గాను, రాజపూజ్యం 7, అవమానం 3గాను కనబడుతుంది. అయితే ఈ సంవత్సరంలో మాఘ పాల్గొనాలందు సప్తమ అష్టమ రాశులందు గ్రహాల యొక్క కూటమి కారణంగా కొంత గురుని యొక్క శని యొక్క బలాలు అంతంత మాత్రంగా ఉన్న కారణంగా కొన్ని విషయాల్లో అలాగే రాహుకేతువులు కూడా కాబట్టి కొంత కార్యాలు అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది, కొంత దూరం అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే స్వయంకృతాపరాధం ఈ సంవత్సరం కనపడుతుంది. మీ చేతులారా మీరు చేసుకునేటువంటి అపరాధాలు కొన్ని ఉంటాయి, తద్వారా మీరు నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. వ్యవసాయదారులకి కొంత రెండు పంటలు కూడా సామాన్యంగా ఫలిస్తాయి, అపారమైన నష్టం ఉండదు, గొప్పదైనటువంటి లాభం ఉండదు. కాబట్టి అలాగే ఈ సంవత్సరం కొంత మిశ్రమ ఫలితంగానే కనబడుతోంది, అంటే మంచి చెడుల యొక్క సంయోగంగానే కనబడుతోంది. అలాగే కుజుడి వల్ల కొన్ని, కుజుని యొక్క స్థితి వల్ల కొన్ని ఆయుధాల వల్ల దెబ్బలు తినేటువంటి పరిస్థితి, వాహనాలు కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన పరిస్థితి, అలాగే వాహన ప్రమాదాలు, చిన్ని చిన్ని వాహన ప్రమాదాలు అయ్యేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. విద్యార్థులు పరీక్షలు కొంచెం సంతృప్తిగానే రాయగలుగుతారు. అయితే యువకులు కొంచెం దుందుడుకుతనం వల్ల కొన్ని విషయాల్లో నష్టపోయేటువంటి పరిస్థితి. విద్యా విషయంలో బాగానే ఉంటాయి తప్ప మిగిలిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు కూడా ఈ కర్కాటక రాశి వారి యొక్క పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా ఆచితూచి చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు ఎక్కడికి వెడుతున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏమిటి అనేటువంటి పరిశీలన చాలా అవసరమైనటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో గోచరింపబడుతుంది. అలాగే మనకి ఈ జూలైకి వచ్చేటప్పటికి, జూన్ జూలైకి వచ్చేటప్పటికి అధికారుల పట్ల కొంత ఒత్తిడి వస్తుంది. వాళ్ళ వల్ల పనిష్మెంట్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంత జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి. అంతేకాదు, మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో వాటికి మీరు పెట్టుబడి పెట్టడమే తప్ప మళ్ళీ తిరిగి రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జూన్ జూలైలో చాలా జాగ్రత్తగా వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. అలాగే ఆ జూలైలో కూడా పెనాల్టీలు పడకుండా మీరు చెల్లింపులు ఏవైతే ఉన్నాయో చెల్లించడం చాలా మంచిది. అలా కాకపోతే మీరు అపరాధిగా 10 మందిలో నుంచోవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి సెప్టెంబర్లో శుక్రుడు బుధుడు జన్మస్థితిలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అయితే వ్యాపార విషయంలో జాయింట్ వ్యాపారం చేసే సందర్భంలో కొన్ని చిక్కులు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళతో భాగస్వామితోటి వివాదాలు పడేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. దాన్ని స్వతంత్రంగా మీరు నిర్ణయం చేసుకోకుండా ఒక మధ్యవర్తి ద్వారా ఆ వ్యవహారాన్ని మీరు నిర్ణయం చేసుకుంటే చాలా మంచిది. ఇక 2026 ఫిబ్రవరి మార్చి ఆలోచించినట్లయితే ఆ సమయాల్లో కొంత పంతం పట్టింపు అనేటువంటి విపరీతంగా పెరుగుతుంది మీకు. వాటి వల్ల కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు. అయితే ఇంతేకాదు, మీరు అంతకుముందు చేసుకున్నటువంటి వివాహ నిశ్చయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా స్తబ్దుగా ఉండేటువంటి పరిస్థితి. తర్వాత తీరినప్పటికీ కూడా ఈ 2 మాసాల్లో కూడా 26 జనవరి ఫిబ్రవరి మార్చిలో కొంత స్తబ్దత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయంలో కొంత జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే స్థిరాస్తులు కొనేటువంటి ఆలోచన కొంచెం తగ్గి ఉండడం చాలా మంచిది. ఈ విధంగా మనకి ఈ సంవత్సరం కనబడుతోంది. కాబట్టి ఈ రాశివారు ఆపదుద్ధారక స్తోత్రం చేయడం చాలా విశేషం. అలాగే ఈశ్వర ఆరాధన చేయడం వల్ల గొప్ప ప్రయోజనాన్ని పొందగలుగుతారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.